నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్లేబ్యాక్ సింగర్, పాటల రచయిత, మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్య రామ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సినిమా ఇండస్ట్రీ హీరోస్ మీద ఎన్నో పాటలు పాడారు, పొలిటీషియన్స్ మీద ఎన్నో పాటలు పాడారు మీరు, ఆధ్యాత్మికవేత్త మీద కూడా చాలా పాటలు పాడారు సార్.
అవును అవును.
ముందు వీడియోలో మా ప్రేక్షకులకు అయితే దానికి ఇంప్రెస్ అయిపోయి చాలా కామెంట్స్ వచ్చాయి మీ మీద. అయితే సార్ మీ వాయిస్ సూపర్గా ఉంది సార్, మీరు ఖచ్చితంగా ఇండస్ట్రీలోకి వెళ్తారు, మేము చెప్తున్నాం సార్, మేము సపోర్ట్ చేస్తాము అని అంటున్నారు సార్. మీరేమంటారు సార్ దానికి?
వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఓ రెండు శ్లోకాలు పాడుకొని భగవత్ సంబంధితమైనటువంటి శ్లోకాలు పాడి మనం స్టార్ట్ చేసుకుందాం.
తప్పకుండా సార్.
ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే హయగ్రీవముపాస్మహే హయగ్రీవ ముపాస్మహే. జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు, సద్గురువులు, ఆధ్యాత్మిక సంగీత సాహిత్యం నాకు మార్గదర్శకత్వం నిర్మించిన నిర్వహించినటువంటి నా తల్లిదండ్రుల పాదపద్మాలకు వినమ్రంగా శరణజొచ్చి మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
ప్రపంచంలోనే కుబేరులుగా రెండో స్థానంలో ఉన్న వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ మీకు కాల్ చేశారు, మాట్లాడారు అని అంటున్నారు. మీరు అంటున్నారు నేను చెప్పను, సస్పెన్స్ అది, నేను అస్సలు చెప్పను మేడం అని అంటున్నారు. ఒక్కసారి చెప్పండి సార్, వాళ్ళెవరో?
చెప్పను, చెప్పనంటే చెప్పను.
మీకు ఛాన్స్ వచ్చింది, అవార్డు ఇస్తాము అని అంటున్నారు, ఒక్కసారి మా కోసం తెలియజేయండి వాళ్ళెవరు అసలు?
సరే, నాకు ఆతృతగా ఉంది మా ప్రజలు. ముందు ఫస్ట్ నాకు ఛానల్స్లో చాలాసార్లు
అసలు ప్రపంచంలోనే కుబేరులుగా రెండో స్థానం ఉన్న ఆ వ్యక్తి ఎవరు మా కోసం తెలియజేయండి.
చెప్తా చెప్తా నాకు అది మహద్భాగ్యం ఏంటన్నది.
నేను ఇవాళ మార్నింగే విన్నాను ఆ న్యూస్, అందుకే వెంటనే మీకు కాల్ చేసి రండి సార్ మా స్టూడియోకి అని అడిగా.
ఎస్, ఎవ ఎవ్వరికి రానిటువంటి మహద్భాగ్యం నాకు వచ్చింది. దానికి ఎవరు కారణం ఏంటని చెప్తాను.
తప్పకుండా సార్.
అయితే ఇదివరకు నేను చెప్పినట్టుగా ఛానల్స్ చెప్పినట్టుగా నాకు సంగీత రత్న అవార్డు ఉంది, వాగ్గేయకార అవార్డు ఉంది, అండ్ ఆస్ట్రేలియన్ మినిస్టర్ అవార్డు ఉంది, బెస్ట్ సినిమాలో best writer cum music director award ఉంది.
హ్మ్, హ్మ్.
ఆల్రెడీ నాకు వచ్చేసాయి ఇవన్నీ.
హ్మ్. అవును సార్, విన్నాం.
విషయం ఏంటి, ఆ వ్యక్తి ఎవరు అంటే ఇప్పుడు చెప్పిస్తానా, చెప్పమంటావా?
తప్పకుండా చెప్పాలి, మేము చాలా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్నాం.
చెప్పిస్తున్నా. ఆమె ఎవరంటే మన రాష్ట్రం కాదు, మన డిస్ట్రిక్ట్ కాదు, జిల్లా కాదు, ఇండియా కాదు, ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుల్లో లక్ష్మీపుత్రి అయినటువంటి ముఖేష్ అంబానీ గారి సతీమణి అయినటువంటి శ్రీమతి నీతా అంబానీ గారు నాకు నా పాట విని ఇంప్రెస్ అయ్యారు.
ఆ, ఎవరు? హ్మ్.
నీతా అంబానీ మేడం గారికి నమస్కార్ నీతాజీ, నమస్కార్, ప్రణామ్ ప్రణామ్ ప్రణామ్.
ఏంటి సార్, నిజం చెప్తున్నారా సార్ మీరు?
ఇది నా చూడు, నాకు గూస్ బంప్స్ వస్తున్నాయంటే ఇది అబద్ధం కాదు. ఇది ఇది దీనికి కారణం ఏంటంటే, దానికి కారణం ఎవరు అంటే,
అసలు ఎలా కాంటాక్ట్ అయ్యారు సార్ మేడంని?
దానికి కారణం అంటే నన్ను నా నా అదృష్టం మన ప్రముఖ ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు, ఆయన తెలియని వ్యక్తి ఎవరు ఉండరు, తెలిసి నీకు తెలుసు, మీ ఛానల్లో వచ్చి ఉంటారు.
హ్మ్. అవును అవును సార్.
అతని ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. విన్న నా అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే, ఆవిడ నా పాట విని ఆదిత్యరామ్ జీ అన్నారు.
హ్మ్.
అంటే ఏంటి, నువ్వు అనకుండా రా ఆదిత్యరామ్ గారు, wonderful, you have got very devotional voice అని ఆవిడ మెచ్చుకుని నేను చెప్పాను, వినమ్ర సాష్టాంగ ప్రణామం అని చెప్పాను.
G
ఎందుకంటే నేను ఎవరో తెలీదు, నన్ను మించిన వాళ్ళు ఉన్నారు ఎంతోమంది.
అవును ఉన్నారు.
ఎందుకంటే ఆ నాలో ఉన్న భక్తి అనుకోండి, ఆ దా దాన్ని ఏమంటే నా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాద బలం అనుకో, whatever it may be.
హ్మ్, హ్మ్.
So I got a very good and golden opportunity అన్న, డైమండ్ డైమండ్ దానికన్నా ఏమున్నాయి, దానికి అంత పెద్ద ఆపర్చునిటీ. సో నాకు నేను ఇమీడియట్ ఇమీడియట్గా చెప్పాను, నా ఈకున్న ఇటువంటి ఆఫర్లు ఇప్పుడు చెప్పాను అదేంటి మన అవార్డ్స్ ఇవన్నీ ఒక ఎత్తు, కానీ సాక్షాత్ అరగంట నీతా అంబానీ మేడం గారు మాట్లాడి నా పాటలు రెండు పాటలు విని చెప్తే నేనేమన్నా తెలిసిన, మేడం సాక్షాత్ లక్ష్మీదేవే నాకు అభయం ఇచ్చినట్టుగా ఉన్న ఫీలింగ్ అవుతున్నాను.
కాల్ హ్మ్, హ్మ్, హ్మ్. <chuckles> హ్మ్.
సో ఈ అవార్డుల కన్నా మీతో మీరు నాకు అభయం ఇచ్చి మీ నా నా పాటను మీరు మెచ్చుకున్న మెచ్చుకోవడం వలన భారతరత్న అవార్డు వచ్చినంత ఫీల్ అయ్యానండి అని దండం పెట్టాను. డెఫినెట్గా ఆల్రెడీ అవార్డు కూడా చెప్పారు, అది డిక్లేర్ అయిపోయింది కాబట్టి నేను చెప్పను, అఫీషియల్గా చెప్తాను.
డిక్లేర్ అయిపోయింది.
వాళ్ళు నేను ఫోన్ చేస్తే సార్ నన్ను ఇంట్రడ్యూస్ చేశారు, ముళ్ళపూడి శ్రీరామ్ చేస్తే ఆదిత్యరామ్ అంటే సార్ గుడ్ మార్నింగ్ సార్ చెప్పండి.
ఫస్ట్ కాల్ చేయగానే ఏమన్నారు సార్? ఆ, ఆ.
నీతా అంబానీ మేడం గారు లైన్లో ఉన్నారు. నాకు తెలుసు నీతా అంబానీ అంటే నేను ఆవిడ వీడియోస్ అన్ని చూస్తుంటాను, ఆవిడ తలక ఎక్కడెక్కడ వెళ్తుంటారు ఏమిటి అన్నీ చూస్తుంటాను, నాకు తెలుసు ముఖేష్ అంబానీ నీతా అంబానీ వాళ్ళ ఫ్యామిలీ.
సార్ నిజంగా అంటున్నారా మీరు జోక్ చేస్తున్నారండి? హే జోక్ ఏంటి, I'm not joking, you talk to her and ఒకసారి ముందు పాడండి మేడం నమస్కారం మేడం నమస్కారం అంటే ఆవిడ కూడా నమస్కారం అన్నారు. ఎంత మా ఏ మాత్రాన గర్వం లేదు. అదే అనుకున్నాను, టాప్ మోస్ట్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు గర్వం ఉండదు. చిన్న చితక రెండు ఏదో వచ్చిన వాళ్ళకి అంటే కొంచెం ఏదో అప్లిఫ్ట్ అయ్యి కొంచెం పేరు ప్రతిష్టలు వస్తే వాళ్ళు మరి ఫోన్లు ఎత్తారు, మాట్లాడరు, తిప్పిస్తారు అన్నమాట, ఏదో బిల్డప్ ఇస్తారు.
హ్మ్.
ఆవిడ ఎప్పుడు ఫోన్ చేసినా ఇంకోసారి ఆవిడ అతను సార్ సార్ ఫోన్ చేస్తే ఎక్కడ సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు, మా ఇక్కడ మేము ఫోన్ చేస్తే అక్కడ రెండున్నర ఉదయం ఎత్తారు ఫోన్ ఎత్తి హలో బోలే మేడం నమస్కారం నమస్కార్ మేడం మీకు డిస్టర్బ్ చేశాను పడుకున్నాను, యా లేట్ నైట్ వచ్చాను నేను, జస్ట్ I previous night లేట్గా వచ్చాను, I no నిద్ర లేదు, sorry madam, extremely sorry madam అంటే it's no problem, okay okay.
ఆ!
ఇంకోలాంటి వాళ్ళు అయితే ఎలా తిడతారు, నీకు బుర్రా బుద్ధి లేదా, ఏమనుకుంటున్నాను, do you know with whom you are talking అంటారు కదా, ఎవరితో మాట్లాడుతుందో తెలుసా అంటారు.
హ్మ్.
మనకు కొంచెం మన పై అధికారం మనకున్న కొంచెం మన ఫ్రెండే ఉంటే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తాడు. అందుకే లక్ష్మీదేవి ఆవిడ దగ్గర స్థిరంగా ఉండడానికి ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కోప్పడరు, ఎప్పుడు చూసినా ఒకటే విధంగా మాట్లాడతారు, స్మూత్. ఆవిడ ఎంత హెల్పింగ్ నేచర్ ఉందంటే రీసెంట్గా బల్కంపేటకి వన్ క్రోర్ అవార్డు ఇచ్చా ఇచ్చారు, అంటే విరాళంగా ఇచ్చారు.
అవును. ఇచ్చారు.
దేనికి ఇచ్చారు? అన్నదానానికి, పూజాది కార్యక్రమాలు చేయడానికి ఇచ్చారు. ఇంకో అతనికి ఎవరో అతను రామస్వామి ఎవరో అతనికి వన్ క్రోర్ అని అనౌన్స్ చేశారు. అంటే సా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కరు అడిగితే నేను అన్నాను ఏంటంటే, నన్ను అడిగితే సాక్షాత్ లక్ష్మీదేవే నా ముందు ప్రత్యక్షమయ్యి ఆమె వరాలు ఇస్తారు, ఏంటి కావాలంటే ఇది అది అడగక్కర్లేదు అమ్మా, నీ అనుగ్రహం ఉంటే చాలు అని అన్నాను, మీ బ్లెస్సింగ్స్ ఉంటే నా my blessings is always there with you Aditya Ram అని మేడం అన్నారు తెలుసా.
హ్మ్.
మేడం వన్ వన్స్ అగైన్ వినమ్ర ప్రణామ్ నీతా అంబానీ మేడం.
సార్, నీతా అంబానీ గారిని ఏం పాటలు పాడి అసలు ఇంప్రెస్ చేశారు? మా కోసం తెలియజేయండి.
అది అదేదో ఆ టైంలో ఇది మనకి అంటే కృష్ణ అదంటే శ్రీకృష్ణ గోవింద్ ఉంది కదా,
ఆ!
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవా శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ అచ్యుతం కేశవం రామ నారాయణం అచ్యుతం కేశవం రామ నారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ఇది పాడాను.
తప్పకుండా సార్. నీతా అంబానీ గారిని కలిశారు అంటే అదొక విచిత్రము. మీరు ఇంత కష్టపడుతున్నందుకు మీకు లక్ తగిలిందే అని అనుకుంటున్నాను. చాలా సంతోషం.
ఆవిడ చాలామంది తెలీదు, మామూలుగా ఆవిడ లక్ష్మీపుత్రి కుబేరు అంటే బాగా డబ్బు ఉంది అదే అనుకుంటారు. కానీ ఆవిడికి డబ్బు ఉన్న వాళ్ళందరికీ హృదయం మంచి హృదయం ఉండదు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్.
హ్మ్, హ్మ్.
ఇది డబ్బు ఉన్న వాళ్ళందరికీ హృదయం ఉండదు.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళు ఆ లెవెల్ వెళ్ళిపోయిన తర్వాత కింద ఉన్న వాడిని పట్టించుకోరు, వీడు అలాగే ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడిస్తే వీడు మన దగ్గరికి ఈక్వల్ అయిపోతాడు అని మనకి డబ్బులు ఇవ్వడం కానీ ఏది హెల్ప్ చేయరు, హెల్ప్ చేయరు. అలాంటిది ఈమె లక్ష్మీపుత్రి కాకుండా సాక్షాత్ లక్ష్మీదేవి అంటే ఇంకా మనం లక్ష్మీదేవి ఎక్కడ చూడలేదు. ఎక్కడ లక్ష్మీదేవి చూసామంటే మనం నేను రోల్డ్ గోల్డ్ పెట్టేసుకుని లక్ష్మీదేవి అంటే కాదు, ప్యూర్ గోల్డ్ డైమండ్స్ అంత ఉన్నా కూడా వినమ్రంగా ఆవిడ ఉంటారు, చాలా స్మూత్గా మాట్లాడతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా నన్ను నా పాట విని అప్రిషియేట్ చేసి ఆఫర్ ఇవ్వడం అన్నది నా భూతో నా భవిష్యత్తు ఎవరికి దొరకని అదృష్టం మహద్భాగ్యం నాకు వచ్చింది. ఈ మహద్భాగ్యాన్ని కల్పించినటువంటి ఈ మీ ఛానల్ ముఖంగా చెప్తున్నాను, శ్రీమాన్ ఆచార్య డాక్టర్ ప్రొఫెసర్ శ్రీ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారికి నమస్కారం సార్. నాకు మంచి అవకాశం ఇచ్చారు, అది ఎవరికి దొరకనిది, నా మహద్భాగ్యం అంతే.
తప్పకుండా సార్. మీ టాలెంట్కి, మీ ఉన్న టాలెంట్కి ఇంకా పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ వచ్చి మిమ్మల్ని ఎక్కడో చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ వచ్చింది కాదు, ఆల్రెడీ ఆల్రెడీ డిక్లేర్ చేశారు.
హ్మ్.
నేను ఛానల్ ముఖంగా చెప్తున్నాను, షారుఖ్ ఖాన్ ప్రముఖ బాలీవుడ్, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు మనల్ని గుర్తించరు, మనం వేరే వెళ్ళి వస్తే మావాడే మావాడే అంటారు.
ఆ, ఆ.
ఎలా తెలిసిన ఫర్ ఎగ్జాంపుల్ బాలమురళీకృష్ణ గారు మన తెలుగు వాళ్ళే, ఆయన ఇక్కడ నుండి అప్పుడు అడగలే, మద్రాస్ వెళ్ళిపోయిన తర్వాత మావాడే మావాడే, సుశీల మావాడే మావాడే, అందరూ.
అవును సార్. హ్మ్.
అలాగే మ్యాండోలిన్ శ్రీనివాస్ ఎవడు అడగలేదు ఇక్కడ. పేరు ప్రఖ్యాతలో మన అక్కడికి వెళ్ళిపోయి పేరు వచ్చిన తర్వాత ఏ మ్యాండోలిన్ శ్రీనివాస్ మనవాడే. ఎందుకంటే నార్త్ ఇండియన్స్కి ఉన్నంత అంటే అంటే ఈగో ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకటి తొక్కిద్దాం రాను కొంచెం చేద్దాం లేదు, నీలో టాలెంట్ ఉండి కమాన్.
హ్మ్.
ఎగ్జాంపుల్ నీతా మేడం తీసుకో, నీతా అంబానీ మేడం నన్ను సెలెక్ట్ చేసుకొని మెచ్చుకోవాల్సిన ఆవిడకి అంత అవసరం లేదు.
హ్మ్.
మహామహులు నన్ను మించిన వాళ్ళు ఉన్నారు. కానీ నాలో తపన, భక్తి భావం, నా పాట విన్నప్పుడు నీకు తెలుస్తుంది, ఆవిడకి తెలిసిపోతుంది, ఇలా చూస్తే తెలుస్తుంది ఎవరో ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ప్రపంచం మొత్తం చూసి వచ్చారు.
హ్మ్. హ్మ్.
సో ఆవిడే శాంక్షన్ చేశారు, షారూఖ్ ఖాన్ బాలీవుడ్ హీరోతో నేను మ్యూజిక్ చేయబోతున్నాను, అందులో ఒక క్యారెక్టర్ కూడా వేయబోతున్నాను.
అది త్వరలో అనౌన్స్ చేస్తాం. మళ్ళీ వన్స్ అగైన్ నీతా అంబానీ లక్ష్మీపుత్రి పాదాభివందనం. అలా మన ఎవరు మన ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు కూడా మీకు కూడా వందనం అభివందనం చేస్తున్నాను.
చాలా సంతోషం సార్, చాలా ఆనందకరంగా ఉంది. Thank you sir.
మళ్ళీ వచ్చినప్పుడు మీకు అన్ని స్వీట్స్ పట్టుకొని అంత కన్ఫర్మ్ అయితే అనౌన్స్ అవుతుంది కదా, అప్పుడు చెప్తాలే.
తప్పకుండా sir.
Thank you very much. Thank you.